హాయ్ అండి, ఆయుష మాధురి వీళ్ళిద్దరిని చూస్తే వీళ్ళ వాయిస్ వింటుంటే మీకు అసలు ఏమనిపించింది? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి ప్లీజ్. ఆయుష బయట చూసి ఓటింగ్ తక్కువ ఉన్న వాళ్ళ మీదనేమో అరవడము, ఓటింగ్లో టాప్లో ఉన్న వాళ్ళనేమో టార్గెట్గా పక్కగా ఫిక్స్ అయ్యి వచ్చింది. ఇంకా మాధురి అంటుంది కదా, ఇది బిగ్ బాస్ లాగా లేదు, లవర్స్ పార్క్ లాగా ఉంది అని అంటున్నారు. అయితే మాధురి సంజన ప్రాంక్ అందరికీ అర్థమైపోయింది కదా, కానీ ఇక్కడ మాత్రం ప్రాంక్ను అడ్డం పెట్టుకొని సంజన మీద ఉన్నంత కసి మొత్తం మాట్లాడాల్సిన మాటలంతా కక్కేసినట్టుగా అనిపిస్తుందండి. అందుకే దివ్య కళ్యాణ్ కూడా అంటున్నారు కదా, వీళ్ళందరూ మెంటల్గా అనేదానికన్నా స్మార్ట్ ప్రాంక్ అని మొత్తము అలా మనసులో ఉన్నదంతా కక్కేస్తున్నారు అని దివ్య అంటుంది. కళ్యాణ్ అలా ఏం చేయలేరులే, అంత లేదులే వదిలే అంటున్నాడు. నెక్స్ట్ కర్రీ పోర్షన్ ఒకటండి. ఇప్పుడు మన ఇంట్లోనే నిజం చెప్తున్నా, ఉమ్మడి కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. చాలా మంది ఉంటే అందరికీ రావాలి, ఎస్పెషల్లీ మనం వండిన వాళ్ళు మనం తినకున్నా పర్వాలేదు కానీ అందరికీ రావాలని మాత్రం ఖచ్చితంగా చూస్తాం. అలాంటిది బిగ్ బాస్ హౌస్ అంటే పక్కా రూల్స్, అక్కడ రూల్స్ పాటించకపోతే ఏది వర్కౌట్ అవ్వదు. నేను రూల్స్ పాటించను, నేను నాకు నచ్చినట్టు చేస్తానంటే మాధురి గారు మీరు బిగ్ బాస్ హౌస్లో కన్నా మీ ఇంటికి వెళ్ళిపోవడం చాలా బెటర్ అని నాకు అనిపించింది. మీకు ఏమనిపించిందో చెప్పండి. అక్కడ దివ్య అడిగిన దాంట్లో తప్పేముంది? నన్ను అడగండి, ఏ స్థానాన్ని తను ఏనలేదు, అడగొద్దు అనలేదు, తినొద్దు అనలేదు. దానికి ఎంత వెటకారంగా మీ బాన్స్కు మీకు జోకా నానా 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 అని ఏంటంటే ఆ వెటకారం బాబోయ్. అసలు ఈమె మాధురి గారు ఛాన్స్ వస్తే ఇటు దివ్యనే అనేసిందా, అటు భరణి గారిని, ఇటు తనుజని అందరినేసింది. అసలు ఈమెతో పెట్టుకోవాలి కాదు, ఈమె మాట్లాడుతుందంటే పాత వాళ్ళందరినీ ఒకసారి వాళ్ళ ముఖాలను క్షుణ్ణంగా పరిశీలించండి, అయ్య బాబోయ్ అని అనిపిస్తుంది నిజంగా. వీళ్ళందరినీ చూసినాక వీళ్ళతో కంపేర్ చేస్తే శ్రీజ మోర్ దాన్ బెటర్ అండి. ఎస్పెషల్లీ ఈమె మాధురి అండ్ ఆయుష్ను చూస్తే మాత్రం శ్రీజ చాలా బెటర్. శ్రీజ చాలా మారినాక వెళ్ళిపోయింది. అసలు నిజంగా చాలా బాధ అనిపించిందండి. అడగను, నీకు నచ్చితే ఓకే, నచ్చకపోతే వాకౌట్ చేయి. అందరినీ అట్లా వాకౌట్ చేయి వాకౌట్ చేయి అంటే ఒక్కతే ఉంటుంది అంటే ఆ బిగ్ బాస్ హౌస్లో ఆ వాయిస్ ఏందో, ఆ వాయిస్ రేజ్ చేయడం, ఈమె వాయిస్ రేజ్ చేసి తిరిగి మళ్ళీ అవతలో అని అంటుంది. ఇంకొకటి ఫుడ్ మానిటర్ నాకు నచ్చలేదు, మార్చేయండి. కళ్యాణ్ వెళ్ళి, కళ్యాణ్ మాత్రం నిజంగా దేవుడా పాపం తనకు అనిపించిండొచ్చు, వచ్చి వచ్చి ఈ వైల్డ్ కార్డ్స్ ఉన్నప్పుడే కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడా, కానీ తన యాటిట్యూడ్ కానీ తన యారగెన్స్ కానీ ఎక్కడ చూపించట్లేదు. చాలా కూల్గా పద్ధతిగా డీల్ చేస్తున్నాడు. ఒక్కరిని మేడం సార్ అని గౌరవంగా అసలు ఎక్కడ రేజ్ అవుతలేడండి. నిజంగా కళ్యాణ్ కెప్టెన్సీ ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ అంతా అరిచింది, గొడవ చేసింది, అయినా ఇంకా బోర్ కొడుతుందంట. మధ్యాహ్నం వెళ్ళి అందరికీ డ్యాన్స్ క్లాసులు నేర్పించింది కదా, ఇంకా వాళ్ళందరూ అతనికి తెలుగు నేర్పించారు కదా గౌరవ్కి. నెక్స్ట్ ఈమె డ్యాన్స్లు వీళ్ళిద్దరిది, ఎవరిది డీమన్ అండ్ ఆయుష డ్యాన్స్ కూడా మీకు ఎలా అనిపించింది, వీళ్ళిద్దరు చేస్తుంటే రీతు ఫీలింగ్ ఏంటనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ తనుజ ఇమాన్యుయల్తో వద్దు అని అన్నది, ఎందుకంటే నాన్న సకుటుంబ సపరివారంగా నామినేషన్లోకి వచ్చాడు ఇలాంటిది. అంటే ఇలా మాట్లాడే లీనియన్స్ ఇచ్చి మేము ఇంకా నెగిటివ్ అయిపోతున్నాము, ఎక్కువ అయిపోతున్నామో అని తనుజ ఫీల్ అవుతుంది. అఫ్కోర్స్ అవడంలో కూడా తప్పేం లేదండి. ఆల్రెడీ ఆ మాటల వల్ల బయట నెగిటివ్ అవుతుందని ఇంత క్లియర్గా తెలిసినాక కూడా ఇంకా తను అంటే బాగాలేదు, తను వాళ్ళకు నచ్చటం లేదు. ఇంకొకటి ఇక్కడ ఇమాన్యుయల్ అబ్జర్వ్ చేస్తున్నారా, ఇది ఎక్కడైతే నెగిటివ్ అయిందని తెలిసి నాకు ఇంకెక్కువ చేస్తున్నట్టుగా నాకు అనిపించింది. మరి మీకు కూడా అనిపించిందో లేదా కామెంట్ చేయండి. ఇంకో హైలైట్ విషయం ఏంటంటే దివ్య ట్రాక్ తప్పింది అనిపించింది అండి. ఆ కెప్టెన్సీ టాస్క్లో అదే భరణి, దివ్య, తనుజ మాట్లాడుకున్నారు కదా, నువ్వు అది బ్రేక్ చేసావు. ఒకటి నిజం అండి, ఇప్పుడు తనుజ మీకు మాట ఇచ్చింది, మాట తప్పింది, అది తప్పే కాదనట్లేను. కానీ తను అంతవరకు ఆడిన టీమ్మేట్ను తను ఎలా తప్పిస్తుంది కెప్టెన్సీ టాస్క్లో? ఇంకొకటి నీకన్నా తను డిజర్వింగ్ అనిపించినప్పుడు కళ్యాణ్ ఎలా తప్పిస్తుంది అక్కడ? నాకైతే తనుజ తప్పు అయితే అనిపించలేదండి. మీకేమైనా తప్పు అనిపిస్తే కామెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. దీన్ని ఎంత ల్యాక్ చేస్తే దివ్యకి అంత డ్యామేజ్. దివ్య ఏమనుకుంటుందంటే మేబీ ఈ వీక్ సేవ్ అయితే నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా తనుజను నామినేషన్లకు పెడతానంటుంది. తనతో నాకు అంత బ్యాండ్ ఏం లేదు, ఫ్రెండ్షిప్ ఏం లేదు, నేను ఎందుకు తనతో కాంప్రమైజ్ అవుతాను, నాకు అవసరం లేదు. అయినా తను చెప్పే పాయింట్ ఏంది అంటే స్ట్రాంగ్గా ఉన్న భరణి గారు 2 టైమ్స్ నీకు తప్పు చేసినా కూడా నువ్వేం అనలేకపోతున్నావు, నేను వీక్ అన్నా నువ్వు నాతో ఇంత గొడవ పడుతున్నా, అసలు ఆ లాజిక్ ఏంటని భరణి గారితో కూడా మాట్లాడుతుంది. అయితే ఇక్కడ ఈమె మాధురి మాత్రము భరణి గారు మాట్లాడాలన్నా భయపడుతున్నారు, ఎందుకంటే ఆమె అడిగే క్వశ్చన్లకి నిజంగానే మస్తు భయపడుతున్నారు. సంజన గేమ్ ఏం లేదని భరణి గారు అంటున్నారు. మరి మీకు కూడా ఉందా లేదనిపించింది కామెంట్ చేయండి. అలాగే రీతు తనుజ కూడా మన మీద ఏమన్నా ఇట్లా కామెడీ చేస్తున్నప్పుడు మనం ముందే ఖండిస్తేనే మంచిది అని ఫిక్స్ అయిపోయారండి.
ఆయుష తనుజని లిటిల్ మాస్క్ ఉంది, దివ్యను బయట గేమ్ చూసి వచ్చి తనతో కావాలని బాండింగ్ పెట్టుకుందని భరణితో అన్నదండి, తప్పేం లేదు కదా. ఇప్పుడు ఆయుష కూడా అదే చేస్తుంది కదా, మీరు బయట ఏదాన్ని చూసి వచ్చే కదా ఇక్కడ టార్గెట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఈ రీతు ఆయుషలో ఈ గిన్నె గొడవ గురించి అయితే నేను మాట్లాడదలుచుకోవట్లేదండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మాధురి అండ్ రీతు కూడా ఈ మిడ్ నైట్ ముచ్చట్లలో బాగా గొడవైంది. డిస్టర్బెన్స్ అనిపిస్తే కూల్గా చెప్పాలి, వింటారు. నెక్స్ట్ సాయి శ్రీనివాసు, ఇతను కెప్టెన్ కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నాడు, డిస్కషన్ వద్దు, వాళ్ళ ముందు మనం ఏం మాట్లాడుకోవద్దు, వాళ్ళలో వాళ్ళే ఉండాలనుకుంటున్నారు అంటే ఎవరైనా వాళ్ళే ఉండాలనుకుంటారు. ఎస్పెషల్లీ వాళ్ళను కాకుండా వచ్చిన వైల్డ్ కార్డ్స్ను టాప్ 5లో ఉంచాలని ఎవరు అనుకుంటారు, ఎవ్వరు అనుకోరండి, ఇది కామను. మీరు కూడా గేమ్ ప్రూవ్ చేసుకొని మీరేంటో చూపించుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎక్కడ బాగా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Thank.